హాయ్ అండి, welcome back to my channel. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. Weight loss అవ్వాలనుకున్న వాళ్ళు ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నీ కలిపి ఒక దోశ వేసుకొని తింటే చాలండి, స్టమక్ ఫుల్ అయినట్లు ఉంటుంది, వెయిట్ తగ్గుతారు. ఈ విధంగా ట్రై చేసి చూడండి. దోశ ఇలా వేసుకొని Healthy గా కూడా ఉంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈరోజు దోశ మామూలుగా మనం వేసుకొని తింటుంటాం కదండి, అలా కాకుండా డిఫరెంట్గా దోశ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. అందుకు కావాల్సిన పదార్థాలు టమోటాలు, పచ్చిమిర్చి, క్యారెట్, బీట్రూట్, ఆనియన్స్. వీటన్నిటిని పీల్ చేసేసి నీట్గా తురుముకోవాలి. ఈ విధంగా క్యారెట్ క్యారెట్ బీట్రూట్, ఆనియన్ పొట్టు తీసేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు సన్నగా తురుముకోవాలి. ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే టమోటాను, కొత్తిమీర, కరివేపాకు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. టమోటో, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్ వీటన్నింటినీ ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత ఇప్పుడు క్యారెట్, బీట్రూట్ను ఇలా తురిమే ఇది ఉంటుంది కదా పీలర్, దాంతో తురుముకోవాలి. ఇలా కట్ చేసుకున్న వీటన్నిటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత మనం తురిమి పెట్టుకున్నాం కదా క్యారెట్, బీట్రూట్, దీన్ని కూడా ఈ బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే జీలకర్ర ఒక హాఫ్ స్పూను వేసుకొని వీటన్నిటిని మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. సాల్ట్ ఆల్రెడీ దోసపిండిలో వేస్తాం కదా, చూసి వేసుకోవాలి. స్టవ్ పైన దోశ పెనం పెట్టుకొని మనం పిండి కలిపి పెట్టుకోవాలి. ఇందులో సాల్ట్, సోడా వేసి కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని అంతటిని దోశ పైన స్ప్రెడ్ చేసుకోవాలి ఇలాగా.
తర్వాత పైన కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా హీట్ అయ్యేలాగా కాల్చుకో. ఇలా దోశ కాలిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్క దోశ తింటేనే స్టమక్ ఫుల్ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. Please like, share and subscribe my channel. Thank you.